ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వచనం. దేవునితో నీవు చేసుకునిన మనవిని ఆయన దయచేయునుగాక. నీవు దేవునితో చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక. మీ జీవితంలో దేవుని వైపు చూసి మీరు దేనిని మొరపెట్టుచున్నారు? దేని కొరకై గోజారుచున్నారు? దేనిని అడుగుచున్నారు? మీరు చేసుకున్నటువంటి మనవిని ఆయన తప్పకుండా దయచేసేటువంటి దేవుడు. ఆలస్యం అవ్వచ్చేమో కానీ దేవుడు నీకు వాగ్దానం చేసిన వాటిని నువ్వు తప్పక పొందుకుంటావు. దానినే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. హన్నా గొడ్రాలై అనేక దినములు వేదనతో బాధపడ్డది. అయితే ఆమె తాను దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడి దేవుని తనకిచ్చేటువంటి బహుమానుడైన తన కుమారుణ్ణి దేవునికి ప్రతిష్ఠించాలని తన మనసులో అనుకొని దేవుని సన్నిధికి వెళ్ళి కన్నీటితో ఆమె ప్రార్థించింది. ప్రభువా, నాకేర్పడిన నిందను, నా సవితి ద్వారా నేను అనుభవించే మనక్షోభను నీవు తీసివేసి నాకు ఒక మగబిడ్డను నీవు దయచేయి. ఆ మగబిడ్డ వాడు బ్రతికినంత కాలము నీకే నాజీరు చేయబడిన వాడై నీ పరిచారకుడుగా వాడు ఉంటాడని ఆమె దేవుని సన్నిధిలో మొక్కుకున్నది. దేవుడు ఆమె మొక్కుకున్న మొక్కుబడిని ఆశీర్వదించి ఆయన తన దాసుడైనటువంటి ఏలి ద్వారా ఆమెకు వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడు నీవు చేసిన మనవిని అంగీకరించెను. దేవుడు మీరు చేసిన మనవిని అంగీకరించెను కనుక ఆమె గర్భవతి కుమారుణ్ణి కని ఆ కుమారునికి ఆయనకు సమూయేలని పేరు పెట్టింది. సమూయేలు దేవుని ప్రవక్తగా చిన్న వయసులోనే స్థిరపడినటువంటి వాడు. మీరు ఏ విషయమై దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉన్నారు? తప్పక దేవుడు నీ మొరను ఆలకించి నిన్ను ఆశీర్వదించేటువంటి వాడు. అనేక దినములుగా నా పిల్లలకు వివాహము కాలేదని కృంగిపోతున్నావా? నిశ్చయముగా నీవు చేసిన మనవిని దేవుడు వినియున్నాడు. ఆయన ఒక అద్భుతమును ఈ సంవత్సరం లోపల నీ జీవితములో చేసి నీ పిల్లల జీవితములో ఆశీర్వాదముండు లాగున వారికి ఒక మంచి సాటైన సహాయమును దేవుడు అనుగ్రహించి మిమ్మలను ఆశీర్వదించే సమయము సమీపించింది.
అనేక దినములుగా ఈ బలహీనతతో నేను బాధపడుతున్నానని నీ వ్యాధిని బట్టి కన్నీరు గారుస్తున్నావా? నీవు చేసిన మనవిని దేవుడు వినియున్నాడు. వ్యాధిలో నుండి దేవుడు నిన్ను స్వస్థపరిచి నిన్ను ఆశీర్వదించునుగాక. నీ వ్యాపారములో నీకు ఎదురయ్యేటువంటి చేదు అనుభవాలను బట్టి కృంగిపోయి ఉన్నావా? ప్రభు నీ వ్యాపారాన్ని ఆశీర్వదించి వాటి సరిహద్దులను దేవుడు విశాలపరిచేటువంటి సమయము ఆసన్నమైంది. నీవు చేసిన మనవిని దేవుడు ఆలకించి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నాతో కూడా ప్రార్థన లేఖించు. ప్రభువా, హన్నావలే కన్నీటితో నీ వైపు చూసి మొరపెట్టే బిడ్డలకు మీరు సహాయం చేసి వారి మనవులను మీరు అంగీకరించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక.